నమస్తే. జనసేన నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులందరికీ, పవన్ కళ్యాణ్ అభిమానులందరికీ నమస్తే. పవన్ కళ్యాణ్ గారికి, కూటమి అభిమానులు చంద్రబాబు నాయుడు గారి, మోడీ గారికి నాలుగో తారీఖున సర్వేలు వచ్చినా సరే ఆ సర్వేలు అనేది రేపు నాలుగో తారీఖు చూస్తారు మీరు. కూటమి గెలుపు, అది పవన్ కళ్యాణ్ చేసిన కృషి, కష్టం అనేది వృధా అవ్వదు. అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. లాస్ట్ వీక్లో మేము ఒక video చేశాము. ఆ video లో చాలా రెస్పెక్ట్ అయింది. కూటమి గెలిపి కూటమే గెలిపి అని అందరూ నాకు మెసేజ్లు పెట్టారు. ఇది మటుకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. ఎన్ని సీట్లు వస్తాయో ఏంటో అనేది రేపు నాలుగో తారీఖు తెలుస్తుంది మీకు.
నూట ఇరవై ఐదు సీట్లు.
వస్తుంది కూటమికి. నేను లాస్ట్ టైం కూడా చెప్పాను మీకు, అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. కానీ సర్వేలు కూడా కూటమి వైపే ఉన్నాయి. కానీ మనం నాలుగో తారీఖు క్లారిటీ వచ్చింది మనకి. ఆ క్లారిటీ ఏంటంటే మీకు అర్థం అవుద్ది. కొన్ని సర్వేలు అటు చెప్పవచ్చు, ఇటు చెప్పవచ్చు, కానీ నాలుగో తారీఖు డైరెక్ట్గా ఎలక్షన్ కౌంటింగ్ ఉంటుంది కాబట్టి ఆ రోజు మనకు క్లియరెన్స్ వస్తుంది. అది మనం అనుకున్నట్టుగే కంపల్సరీగా కూటమినే గెలుపు. అది మీరందరూ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. అది లాస్ట్ టైం మేము ఏం చెప్పాము, ఇప్పుడు అదే చెప్తాను. మేము కూడా ఎన్నో ఎంతో మందిని కలిసి ఇవన్నీ చేసిన తర్వాతే మీకు డైరెక్ట్గా మీకు ఓపెన్గా నేను video చేస్తాను. మీకు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురంలో గెలుస్తారని చెప్పాం, అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్, అది అందరికీ తెలుసు. మంగళగిరిలో లోకేష్ బాబు కన్ఫామ్, అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. మీకు చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ తగ్గారు తగ్గారు అని చాలా రోజులు మీరు అన్నారు. తగ్గడం కాదు, ఆయన తగ్గుతూ కూటాన్ని గెలిపించాడు. ఒకటి, అది ఎవరికీ తెలియదు. సొంత వాళ్ళ అన్నయ్య నా నాగబాబు గారికి సీట్ ఇవ్వలేదంటే అర్థం చేసుకోండి మీరు. ఎందుకు ఇవ్వలేదు సీటు? సీ ఇవ్వలేక కాదు, ముందు మనం గెలిచి అసెంబ్లీకి అడుగు పెట్టిన తర్వాత మనం ప్రజలకి ఏం చేద్దామని ఆలోచన. అసెంబ్లీకి వెళ్ళకంటే ఎన్నో చేశాడు ఆయన. అసెంబ్లీకి వెళ్ళాడు అనుకో ఇంకెన్నో చేయగలడు. కౌలు రైతులకి ఆయన సొంత డబ్బులు, ఎక్కడ ఆయన బిజినెస్ ఏమీ చేయలేదు. ఆయన కష్టపడిన సినిమా చేసిన డబ్బులు మాత్రమే కౌలు రైతులు లక్ష రూపాయలు చొప్పున ఇచ్చారు. ఈ రోజుకి ఏ రాజకీయ నాయకుడైనా సరే, ఎవరైనా సరే మీకు ఎప్పుడైనా సొంత డబ్బులు ఒక్క రూపాయిని ఇచ్చారా? ఇవ్వలేదు. ఒక సీఎం అయితే ఆ పథకాలు ఇస్తున్నారు, ఈ పథకాలు ఇస్తున్నారు అని చెప్తారు తప్ప ఆయన జోబీలో డబ్బులు కాదు కదా తీసిచ్చేది మీకు, ఇవ్వలేదు. సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఈ రోజు పదిహేను సంవత్సరాలు ఏ పదవి ఆశించకుండా జనాలు జనాల మధ్యలో ఉన్నాడు. జనంకి ఏ కష్టమైనా ఒక కష్టమైతే పవన్ కళ్యాణ్ వచ్చి నిలబడ్డాడు మన అందరికీ. ఎంత చేశాడు, ఎంత కష్టపడ్డాడు. వాళ్ళ ఫ్యామిలీలో కూడా చాలా మంది రకరకాలుగా కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడినా అవన్నీ పక్కన పెట్టి మన గురించి మన ముందు నిలబడ్డాడు ఆయన. అలాంటి ఆయనకి ఓటింగ్ వేసి చేశాం కాబట్టి ఈ రోజు కూటమి గెలుపు. చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో గెలుస్తుంటారు, అది హండ్రెడ్ పర్సెంట్. చాలా మంది వైసీపీ నాయకులు గెలవగంట గెలవరు అని అన్నారు, కానీ గెలుస్తుంటారు. కానీ ఆయన అభివృద్ధి నాయకుడు. ఆయన ఆయన ఉంటేనే పెట్టుబడులు వస్తాయి మనకి. అదే తెలంగాణలో అప్పుడు ఏం చేశారో, రాష్ట్రంలో మనకి ఆంధ్రప్రదేశ్ విడిపోయినప్పుడు కూడాను ఆయన ఎంత ఇది చేశాడు ఏంటనేది ఆయన చూసి చాలా మంది కంపెనీలు వస్తాయి ఇక్కడికి. అలాంటి నాయకుడు మనకి ఈ టైంలో అవసరం. మనకి రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయినప్పుడు ఎంత అవసరం ఉన్నదో ఇప్పుడు కూడా అంతే అవసరం మనకు చంద్రబాబు నాయుడు ఆయన రావాల్సింది. ఎందుకంటే ఆయన రావాలి, వస్తేనే ఈ టైంలో మనకు రాజధాని ఎక్కడని తెలుస్తుంది. రెండు, అభివృద్ధి త్వరగా జరుగుతుంది. అభివృద్ధి జరిగితే కంపెనీలు వచ్చేసి ఇలాంటివన్నీ చూస్తేనే ఇక్కడ ఉండే స్టూడెంట్ కానీ చదువుకున్న వాళ్ళు కానీ పక్క రాష్ట్రాలకు వెళ్ళి జాబ్ చేయవసరం లేదు. పక్క రాష్ట్రంలో నలభై వేలు ఇచ్చినా మన రాష్ట్రంలో ముప్పై వేలు ఇస్తే మనకు చాలు, మన ఇంట్లో జాబ్ చేసినట్టు ఉంటుంది. నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి గారు చాలా మంచి ఆయన, మంచి వ్యక్తి కూడాను. ఆయనకి ఎంతసేపు అభివృద్ధి అంత కాన్సెప్ట్ టెంపుల్కి సంబంధించినవి, మన అయోధ్య లాంటిది, అలాంటి పెద్ద పెద్ద టెంపుల్స్ ఆయన కష్టపడి ఆ టెంపుల్ అయోధ్య లాంటిది కట్టారు. అలాంటి టెంపుల్స్ ఎన్నో కట్టారు ఆయన. అభివృద్ధి ఎంత ముఖ్యమో టెంపుల్స్ కూడా అంత బాగా అభివృద్ధి చేశాడంటే అయోధ్య ఎంత పేరు వచ్చింది. ఇలాంటి టెంపుల్స్ ఓపెన్ అయితే మనకి ఇంకెక్కువ ఫండ్స్ వస్తాయి. మన మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, మొత్తం మన ఏ భారతదేశం దాని అన్నింటికి టెంపుల్స్, ఎన్ని టెంపుల్స్ ఇలాంటి పెద్ద పెద్ద టెంపుల్స్ ఓపెన్ అయిన తర్వాత అయోధ్య లాంటి కానీ ఇంకా చాలా టెంపుల్స్ ఉన్నాయి. అన్నీ ఆయన నెక్స్ట్ మళ్ళీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఆ టెంపుల్స్ కూడా స్టార్ట్ చేస్తాడు. చాలా మంచి వ్యక్తి ఆయన, వ్యక్తిగతంగా చాలా మంచి ఆయన. మోడీ గారు అధినాయకుల్లో ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి, కానీ పర్సంటేజ్ కాంగ్రెస్ కంట bjp ని ఎక్కువ ఉంది పర్సంటేజ్, అన్ని సర్వేలు చెప్తున్నాయి. అలాగే మనకు ఆంధ్రప్రదేశ్లో మనకి ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి, ఆ పోల్స్ అన్ని సర్వేలు కూటమి వైపే చెప్తున్నాయి. అది అటు ఇటు ఫిఫ్టీ ఫిఫ్టీ అని అదేమి కాదు. రేపు నాలుగో తారీఖు మీరు చూస్తారు మోడీ గారి విజయం, చంద్రబాబు నాయుడు విజయం, పవన్ కళ్యాణ్ గారి విజయం, ఈ మూడు కలిసి రేపు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం. ఎగ్జిట్ పోల్స్ వచ్చాయి మనకి, వచ్చినప్పుడు కూడా అన్ని సర్వేలు కూడా కూటమి వైపే ఉన్నాయి. అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్. కొన్ని సర్వేలు మట్టుగా ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు, కానీ మనం కూటమి సీఎం ఎవరనేది చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం కూడా ఎప్పుడు ఏంటంటే త్వరలో మళ్ళీ మీకు నేను చెప్తాను. నేను అది మేము చెప్పిందే జరుగుతుంది. మేము లాస్ట్ టైం కూడా video చేసాం, అలాగే చేసాము. కూటమికి ఎన్ని వస్తాయని చెప్పాము, ఎవరెవరు ఏ నియోజకవర్గంలో మెయిన్ అధినాయకులు గెలుస్తారని చెప్పాము. అవన్నీ జరుగుతాయి. సర్వేల ప్రకారం కూడా మేము చెప్పిన ప్రకారంగా వచ్చేవి. మేము ముందు అన్ని ఒక టీం ఉంది మాకు, ఆ టీం ప్రకారం అన్ని సర్వే చేస్తున్నాం అన్ని చోట్ల. మేము ఆ సర్వే ప్రకారంగా చెప్పాము. అది ఒక్కో సర్వే ఒక్కోలా చెప్పుద్ది. అలాగని మా సర్వే మీరు రేపు గెలిచిన తర్వాత మేము ఏం చెప్పాం, మేము చెప్పింది నిజమా లేదనేది మీకు నాలుగో తారీఖు తెలుస్తుంది. అది వైసీపీకి ఎన్ని సీట్లు వస్తాయంటే సుమారుగా వచ్చేసరికి ముప్పై ఎనిమిది నుంచి నలభై మూడు వరకు సీట్లు వస్తాయి వైసీపీకి. అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్.
మిగతాదంతా కూటమిదే వస్తుంది. మేము కూటమి గెలుపని చెప్తున్నాం. మేము అలా లాస్ట్ వీక్లో ఒక video చేసాం, ఇప్పుడు చేస్తున్నాం. మళ్ళీ మీకు రేపు నాలుగో తారీఖు సాయంత్రం కానీ మీకు కంపల్సరీ మళ్ళీ video చేస్తాను. కూటమి గెలుపు. మీరు కంపల్సరీగా video కంపల్సరీ చూడండి, ఎక్కువ మంది లైక్ చేయండి. ఇది మీరు చూస్తే మీకు రేపు నాలుగో తారీఖు మేము చెప్పింది నిజమా అనేది మీకే తెలిసింది. సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా ఉండండి. మీరు ఆ video కంపల్సరీ రేపు నాలుగో తారీఖు తర్వాత కూడా మీకు video చేస్తూనే ఉంటాం. ఆ video నేను చెప్పింది ఏం జరగకపోతే అప్పుడు మీరే చూస్తారు, జరుగుద్ది. అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూటమిదే గెలుపు. చేసేది ప్రతిది కూడా కంపల్సరీగా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి నలుగురికి పది మంది అడిగి మేమన్నీ తెలుసుకొని మేము కరెక్ట్గా చేస్తున్నాం. ఇది కూటమి విజయం. నాలుగో తారీఖు మీరే చూస్తారు. నెక్స్ట్ video లో మీకు అన్ని మీకు వివరంగా చెప్తాం. ఎక్కడెక్కడ ఎన్ని సీట్లు వచ్చాయి కూటమికి, ఎవరెవరు ఎంత మెజారిటీతో వచ్చారు అన్ని మీకు వివరంగా మీ ముందుంటాం. లైక్ కంపల్సరీ కొట్టండి, షేర్ చేయండి. ఇది వంద మందికి కాదు, ఎంత మందికి వెళ్తే అంత బాగుంటది. దాంట్లో మైనస్లు ప్లస్లు మీరు పెట్టచ్చు. జై కూటమి.
Check it out.